దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ పునరుత్థాన దినాన మీ అందరికీ నా యొక్క శుభములు తెలియచేస్తున్నాం. పరిశుద్ధాత్ముడు ఆదరణకర్తగా మనల్ని నడిపిస్తాడు, గొప్ప చేస్తాడు, మనల్ని స్థిరపరిచి ఆయన కృపలో దీవిస్తాడు. తమలో ఎవరు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదం ఉంటుంది లూకా సువార్త 22:24లో. కానీ అపోస్తుల కార్యంలో యేసే గొప్పవాడని అంటారు. వీటి వెనుక ఉన్న హేతువేమిటి? పై మేడగది అనుభవం చూసినట్లయితే తనకు సంబంధించిన తన పక్షాన కానివారు వ్యతిరేకించేవారు, విభేదించేవారుగా మార్కు సువార్త 9:20లో కనబడుతుంటారు. కానీ అపోస్తుల కార్యంలో పత్రికలో ఎవరి ద్వారా అద్భుతాలు జరిగాయో, యేసయ్య నామం మహిమపరచబడాలని భావించేవారు. అపోస్తుల కార్యము 10వ అధ్యాయంలో చూసినట్లయితే 25వ వచనంలో ఆ కాలంలో దేవుని కార్యాలు ఎవరి ద్వారానన్నా జరగాలని ఆశిస్తూ ఎదురు చూసేవారు. కానీ ఆ మేడ మీది గదిలో మరి 120 మంది ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ అభిషేకముతో ఆత్మతో వారిని నింపి అగ్ని నాలుకలు అల్లాడే ఆత్మగా వారికి తోడుగా ఉండి వారిని ఏర్పరచుకుని దేవుడు ఆది అపోస్తులుగా అన్యజనుల మధ్య స్థిరపరిచి దేవుడు వాడుకున్నాడు. ఎవరు గొప్ప అంటే పరిశుద్ధాత్మ గొప్ప, ఏసే గొప్ప దేవుడు, ఏసే శక్తివంతుడు, ఏసే ఉన్నతుడు, ఏసే మహోన్నతుడుగా మనము గుర్తించినట్లయితే ఆత్మకార్యాలు జరుగుతూ ఉంటుంది. సువార్త యేసుక్రీస్తు అంగీకరించిన వారు ఎంతోమంది కనబడతారు. ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి దహించినట్లు ప్రార్థించారు. లూకా సువార్త 9వ అధ్యాయం 14వ వచనంలో అపోస్తుల కార్యంలో పరిశుద్ధాత్మ అగ్ని ప్రతి ఒక్కరి మీద కుమ్మరించబడి ఉంది. ప్రతి ఒక్కరూ అగ్ని నాలుకలు విభాగించబడి క్రొత్త భాషలు ఏ విధంగా మాట్లాడో 4వ అధ్యాయం 30వ వచనంలో చూసినట్లయితే ఆ మేడగది అనుభవం అనుభవించిన వారందరిలో నూతన శక్తి, నూతన జీవం. అపోస్తుల కార్యంలో యేసే రక్షకుడని ఏ విధంగా సూటిగా మాట్లాడి సువార్త ప్రకటించారు, ఏ విధంగా గొప్ప కార్యాలు చేశారు, ఆశ్చర్య కార్యాలు చేశారు, అద్భుత కార్యాలు చేశారు దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా కొర్నేలు కుటుంబంలో ఏ విధంగా రక్షణ పొందారో, అన్యజనులపై ఆత్మ ఏ విధంగా కుమ్మరించబడిందో, వారు ఏ విధంగా అన్య భాషలు మాట్లాడసాగినారు, శిష్యులు ఏ విధంగా విభ్రాంతి పొందారో దేవుని వాక్యము సెలవిస్తుంది.
దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలము ఆది అపోస్తలపై కుమ్మరించబడినట్లు మనందరిపై కూడా దేవుడు కుమ్మరిస్తాడు. దేవుని అంగీకరించి వారిని, దేవుని అంగీకరించి అయిన మార్గంలో నడిచే వారందరి ఎడల దేవుని కృప, దేవుని సమాధానము, దేవుని ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహించే దేవుడు. ఆది అపోస్తలపై కుమ్మరించిన అదే అభిషేకం దేవుడు విశ్వసించిన వారందరిపై ఏ విధంగా కుమ్మరించాడు, ఏ విధంగా రక్షించాడు, బలపరిచి దమస్కులో ఏ విధంగా పౌలుపై చేతులెత్తి హననీయ ప్రార్థించినప్పుడు తన మనోనేత్రాలు తెరవబడినాయో, తన పాపపుర ఏ విధంగా రాల్చి వేయబడిందో, దేవుని ప్రత్యక్షత, దేవుని మహిమ, దేవుని ఆత్మను ఏ విధంగా పొందుకున్నాడో లేఖనాలు సెలవిస్తున్నాయి. వింటున్న మీరు కూడా దేవుని పరిశుద్ధాత్మ శక్తితో, ఆత్మతో నింపబడిన.